మేడ్చల్ డివిజన్లో జరిగిన విలేకరుల సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకులు రామన్న గారి శ్రీనివాస్ గౌడ్, చెరువుకొమ్ము శ్రీనివాస్ గౌడ్, జాకట ప్రేమదాస్ మాట్లాడుతూ మేడ్చల్ ప్రాంతాలకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని, వారికి కనీస అవసరాలైన త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సౌకర్యాలు కల్పించడం కోసం ప్రతిక్షణం అందుబాటులో ఉంటామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజలకు ఎటువంటి అభివృద్ధి చేయలేదన్నారు. బీజేపీ ప్రధాన కార్యదర్శి జాకట ప్రేమదాస్, బీజేపీ సీనియర్ రాఘవరెడ్డి, విష్ణుగౌడ్, కృష్ణప్రియ, రతన్ రాథోడ్, మహేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అలాగే నా తోటి బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఈ మేడ్చల్ యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ మన మేడ్చల్ను మున్సిపల్ చేసి, ఇదే kcr గారు మున్సిపల్ చేసి అభివృద్ధి చేయకుండా వదిలిపెట్టినాడు. పది సంవత్సరాలు ఒక మోరీ సరిగా లేదు, వాటర్ సరిగా లేదు, ప్రజలకు కష్టాలు అన్ని సమస్యలు అట్లే ఉన్నాయి. అదే ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చేసి దీనికి జిహెచ్ఎంసీ కలిపేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి దూరంగా ఉంచారు. మేము మా పార్టీ తరఫున, మా బీజేపీ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ విధంగా అంటే, మా యొక్క అభివృ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా ఈ యొక్క జిహెచ్ఎంసీలో కలపడం మేము వ్యతిరేకించినాము. అలాగే నీళ్ళ సమస్య మేమేమంటున్నామంటే, మేము నీళ్లు సమస్య మేము ఏదో సమస్య పరిష్కరించ పరిష్కరించడానికి మేము వస్తే మమ్మలను వాళ్ళు వేరే విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము కాంగ్రెస్ నాయకులకు ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీకు దమ్ముంటే కాంగ్రెస్ నాయకులారా, మీ గవర్నమెంట్ ఉంది కదా, మీ సమస్య ఎందుకు పరిష్కరించలేరు? ఏమైంది మీకు? పరిష్కరించవచ్చు కదా. మా యొక్క ఎంపీ గారి నిధులతో కొంతమంది మహిళలు పోయి మున్సిపల్ పోయి వినతి పత్రం ఇచ్చేసి మాకు నీళ్ళు లేవని చెప్తే, మా ఎంపీ గారి నిధులతో మేము ఒక బోరు, అలాగే మా శ్రీనివాస్ గారు ఒక బోరు శాంక్షన్ చేస్తుంటే మేము టెంపరీ పరిష్కారం చేసి పర్మనెంట్ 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 తర్వాత అయితే ఇప్పుడు టెంపరీగా వాళ్ళకి నీళ్ళు ఇద్దామని మేము పోతే మాకు బోరు వేయకుండా చాలా అడ్డుకున్నారు. మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అది ఎవరు అడ్డుకున్నారో మాకు బాగా తెలుసు. మేమంటున్నామంటే మీరు శాశ్వత పరిష్కారం చేయడానికి ఎందుకు వెనుకాడుతున్నారు? మరి మీ గవర్నమెంట్ ఉంది కదా. మేము ప్రతి ఒక్క గల్లీకి పోతాము, మా బీజేపీ తరఫున ప్రజల సమస్యలు తెలుసుకుంటాము. ముందు ముందు వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మేము మా పార్టీ నాయకులతో వెళ్ళి మా పార్టీ తరఫున మేము ఏ సమస్యను పరిష్కరించడానికి మేము ముందున్నాము. అలాగే మేము వాళ్ళకు ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మాతో పోటీ పడకుండా మీరు ప్రజలకు శాశ్వత పరిష్కారం చేస్తారా, మమ్మల్ని ఇబ్బంది పెడతారా? మీరు ఒకసారి ఆలోచించుకోండి. రాబోయే రోజుల్లో మేము మా పార్టీ తరఫున ధర్నాకైనా అలాగే నిరసన తెలియజేసి.
ఆయన బాధ అక్కడ ఉంది. కానీ ఈరోజు మా మేడ్చల్కు దరిద్రం అని ఎందుకు అంటున్నా అంటే, గత పైప్ లైన్లో వచ్చిన నీళ్ళనే ఒక జీవో ద్వారా మేడ్చల్ తదితర ప్రాంతాలకు అలొకేషన్ జరిగినాయి. మరి అప్పుడు సమృద్ధిగా నీళ్ళు ఎట్లొచ్చినాయి, ఇప్పుడు ఎందుకు వస్తలేవంటే గల కారణం ఏంటంటే, ఆయన ఈరోజు నూతనంగా ఏర్పడ్డ, ఇటీవల ఏర్పడ్డ మైసిగ I mean Mallareddy colleges దగ్గర, మైసమ్మగూడ సారీ మైసమ్మగూడ దగ్గర ఒక రిజర్వాయర్ కొత్తగా ఏర్పడడం జరిగింది, ప్రభుత్వం ద్వారానే ఏర్పడడం జరిగింది. అక్కడ నీళ్లు ఫుల్ ఎట్లుంటాయి, మేడ్చల్ రిజర్వాయర్ మేడ్చల్లో నీళ్లు ఎందుకు రావు అంటే కేవలం ఆయన కాలేజీలు, ఆయన హాస్టళ్ళు, ఆయన ఆ చుట్టుపక్కల స్టూడెంట్స్కి సంబంధించి సమృద్ధిగా నీళ్లు తీసుకుపోవడానికే ఎమ్మెల్యే పదవి పనిచేస్తుంది. మేడ్చల్ ప్రజలు దిక్కుతోచని పరిస్థితిలో ఈరోజు మల్లారెడ్డిని ఎన్నుకున్నారు. ఎందుకంటే ఈయన అసలు ఏ ప్రజలు కూడా ఈయనను welcome చేయలే. కానీ కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాల ద్వారా ఆయన గెలిచి ఈరోజు మేడ్చల్ని మర్చిపోయి కేవలం ఆయన సొంత ప్రాంతాలకే నీళ్ళని తీసుకుపోతున్నాడు. ప్రజలారా, మేడ్చల్ ప్రజలారా గుర్తుంచుకోండి, మేము బీజేపీగా పోరాటం మీ కొరకే. ప్రత్యేకించి మీకు దయవుంచి చెప్పేది ఏంటంటే, మేము సహృదయంతో చేసే ఏ కార్యక్రమం కూడా మేము గత కొన్ని సంవత్సరాల నుండి కూడా బీజేపీ వైపుగా ప్రజల కొరకే పోటా పోరాటపడుతున్నాం. కానీ ఈ కాంగ్రెస్ అండ్ బీజేపీ, ఈ రెండు కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్, ఈ రెండు వలసవాదులు ఈ పార్టీలోంచి ఆ పార్టీలు ఉంటారు, ఆ పార్టీలోంచి ఈ పార్టీలు ఉంటారు. అప్పుడు అధికారం ఉన్నప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నారు, టీఆర్ఎస్ లో ఉన్నారు. ఈరోజు అదే విషయం మనుషులు కాంగ్రెస్ లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు డెవలప్మెంట్ చేసే ముఖ్య ఉద్దేశం వాళ్ళకు ఉండదు, కానీ చేసే వాళ్ళని చెడగొట్టే మనస్తత్వం వాళ్ళకు ఉన్నది. కాబట్టి ప్రజలారా, మళ్ళొకసారి మీరు వాళ్ళని పక్కన పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము చేసే ప్రతి విషయాన్ని మీకు సహృదయంతో అందిస్తాం. అదేవిధంగా పార్టీ పరంగా, బీజేపీ పార్టీ పరంగా ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. దేవుడు, దైవం, దైవం, దేశం, మన మేడ్చల్ అన్న కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్నాం మేము. కాబట్టి మేము ప్రజల కొరకు, మేము మా కొరకు ప్రజలనే ఉద్దేశం కాదని మళ్ళొకసారి మీరు గుర్తించుకోండి. మేము మేడ్చల్కి ఏదైతే సంకల్పంతో చేస్తున్నామో ప్రజలు కూడా గ్రహించి మమ్మల్ని welcome చెప్తారని భావిస్తూ జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా మేడ్చల్ డివిజన్ వన్ టూ అనేది మాకు రెండు విభజించబడినాయి. ఇంతకుముందు మున్సిపాలిటీగా ఉండే, ఇప్పుడు మున్సిపాలిటీలో నుంచి తీసి డివిజన్లో మాకు జిహెచ్ఎంసీలో కలపడం జరిగింది.
ఈ ఇంకొక నెల రెండు నెలల్లో మూడు నెలల్లో మాకు ఇక్కడ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో మాకు బీజేపీ నుంచి మాకు కొద్దిగా సమాచారం రాగానే మేము ఇక్కడ ఉన్న మహిళలు చాలా విప విపరీతంగా మీడియా ఛానళ్ళలో చూసి మేము స్పందించి వాళ్ళ దగ్గరికి పోయి మేము అందరము మా కాంటెస్టెడ్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, మా తర్వాత మా ఈటల రాజేందర్ గారు కూడా ఫోన్లో సంభాషణ చేసినప్పుడు మరి వాళ్ళకు నీటి సమస్య ఉంది. ఇందులో బాలాజీ నగర్, ఇంకా ఉమానగర్, సూర్యనగర్, కొన్ని రకాల కాలనీలలో తిరిగితే మహిళలు చాలా విపరీతంగా వాళ్ళు చాలా వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళ సమస్య తెలుసుకొని మేము అక్కడికి చేరుకొని వాళ్ళ దగ్గరికి పోయినాము. పోయినాక మేము కూడా ఒక ఈటల రాజేందర్ ఎంపీ ఫండ్ నుంచి ఒక బోరు శాంక్షన్ చేశారు. మా సొంత నిధులతో కూడా ఒక బోరు మేము కూడా ఒకటి ప్రొవైడ్ చేయడానికి వాళ్ళకు మాటిచ్చి నిన్న తీసుకోవడం జరిగింది. బోరు బండి వేయడానికి పోతే వాళ్ళు కాలనీలో కొంతమంది దుష్ట శక్తులు వాళ్ళ ఎక్కడ ఈ బీజేపీ ముందుకు వెళ్ళిపోతుందో మాకు జర ఇబ్బంది అవుతుందన్న దానివల్ల కొంతమంది దుష్ట శక్తులు కొన్ని రాజకీయ పార్టీలు మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. దానివల్ల కొద్దిగా గలాటా జరిగింది మాకు వాళ్ళకు. సరే మాకు వాళ్ళకు లేనిది మేము కూడా కొంతమంది కాలనీ వాసులు కూడా మాకు అక్కడ కాదని ఇంకో దగ్గర ఏమన్నారు. మేము అక్కడికి వెళ్ళి కూడా మేము ఇంకో బోర్ కూడా వేయడానికి పోతే అక్కడ వచ్చి వీళ్ళు గలాటా చేయడము, ఇక రాజకీయం చేయడము, దీనివల్ల కొద్దిగా మాకు ఇబ్బంది అయినది. మేము ప్రజలని మేము మేము ప్రజలు స్పందించి ప్రజల కోసం స్పందించి మేము మంచి చేయడానికి పోతున్నాము. మేడ్చల్ తీసుకోవడం జరుగుతుంది, తీసుకొస్తాము. అందరికీ ఈ నీటి సమస్య శాశ్వతంగా పర్మనెంట్గా మేము ఈ సమస్యను మేము తీర్చుతామని.